సింహరాశి వారి జీవితం ఎలా ఉండబోతుంది అంటే కనుక వీళ్ళు సాధారణంగా వీళ్ళకి చాలా అందమైనటువంటి రూపం కలిగి ఉంటారు. ధీరత్వం అంటే శారీరక దృఢత్వం విపరీతంగా ఉంటుంది. శారీరకంగా సౌష్ఠవం బాగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా పౌష్టికంగా ఉంటారు వీళ్ళు, ఆరోగ్యంగా ఉంటారు పుట్టినప్పటి నుంచి కూడా. చిన్నప్పుడు పెద్ద పెద్ద రోగాలు అయితే రావు, చిన్న చిన్న అస్వస్థతలు వస్తాయి. కానీ కానీ మధ్య వయసులో మాత్రం వీళ్ళకి దీర్ఘకాలిక రోగాలు వస్తాయి. కాకపోతే ఏమిటంటే కనుక శారీరకంగా కొంచెం మరీ పొడుగు కాకుండా మరీ పొట్టు కాకుండా ఉంటారు వీళ్ళు, సమానంగా ఉంటారు అని చెప్పచ్చు. ముఖ్యంగా చూడడానికైతే మాత్రం చాలా అందంగా, కాంతివంతంగా, సౌందర్యవంతంగా కనపడతారు. అయితే కలర్ ఏదైనా కూడా వీళ్ళలో తేజస్సు బ్రహ్మాండంగా కనపడుతూ ఉంటుంది అని చెప్పచ్చు. అలాగే ధైర్య పరాక్రమవంతులు. ప్రధానంగా ఏమిటంటే వీళ్ళలో ఉండే గొప్పతనం, ఏ విషయానికి భయపడరు, ధైర్యం ఎక్కువ, ఉత్సాహం ఎక్కువ, సంతోషం ఎక్కువ, ఆనందంగా ఉంటారు, అందరినీ ఆనందంగా ఉంచుతారు. అలాగే వీళ్ళు ఎక్కడుంటే అక్కడ సరదా సంతోషం ఖచ్చితంగా ఉంటూ ఉంటాయి.